Congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతు రుణమాఫీ కోసం చాలామంది రైతులైతే వెయిట్ చేస్తున్నారు. డిసెంబర్ 9నే 2 లక్షల మాఫీ చేస్తామన్నారు. ధాన్యానికి 500 బోనస్ అమలెక్కడా? తప్పుడు హామీలతో అధికారంలోకి Congress ప్రభుత్వం అని brs అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఉల్లంఘన. మెదక్ ఎంపీ స్థానం మళ్ళీ బీఆర్ఎస్దే, మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి వెల్లడి అని ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. శుక్రవారం తెలంగాణ భవన్లో మాట్లాడుతున్న మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి అని కూడా ఇక్కడైతే చూడొచ్చు. లోక్సభ brs అడ్డా అని మెదక్లో ఈసారి brs తప్పకుండా వస్తుందని, Congress ప్రకటించిన రైతు రుణమాఫీ ఇంకా ఇవ్వలేదని, దీంతో రైతులు వాళ్ళు చెప్పినట్టు 2 లక్షలు తీసుకొని వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నట్టు వీళ్ళైతే తెలిపారు. సో Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఒక రైతు బంధు, రైతు రుణమాఫీ ఇంకా వాటిపై స్పష్టత లేదని కూడా brs ప్రభుత్వం అయితే అధికారంలో ఉన్న Congress పార్టీ పైన తీవ్ర విమర్శలు అయితే చేస్తుంది. మరి చూడాలి రానున్న రోజులలో మరి 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తారా, ఈ 500 బోనస్ ఇస్తారా, మరి మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఫ్రీ బస్సుల వల్ల ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, మరోసారి గృహలక్ష్మి పథకం, ఇవన్నీ ఎటుపోతుందనేది మనకైతే వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.